హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. దశాబ్ద కాలంగా తెర వెనకే ఉండి భారత ప్రజాస్వామ్య వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకున్న Hiren Joshi గురించి ఎన్నో ఎపిసోడ్స్ మనం రిలీజ్ చేశాం. అతని సామ్రాజ్యం ఇప్పుడు కుప్పకూలిపోతుంది. కానీ ఎందుకు? ఈ అదృశ్య వ్యక్తి అడుగుజాడల వెనక నిజాలు ఏమున్నాయి? ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అయితే బెట్టింగ్ యాప్ స్కామ్ నుంచి PMO అంతర్గత యుద్ధం వరకు Hiren Joshi పతనం వెనక ఎన్నో కోణాలు చెప్పుకున్నా, ఇంకా చెప్పుకోబోతున్నా ఈ వీడియోలో. అయితే ఈ పార్ట్లో జోషి అధికారం ఏ విధంగా కేంద్రీకృతమై ఉంది, చివరికి ఆయన ఎందుకు సింగిల్గా మిగిలిపోయారనేది చూడబోతున్నాం. First point, RTI leaks. రాజకీయ ప్రతీకారం నేపథ్యంలో అరవింద్ కేజ్రీవాల్ ఆరోపణలు చేశారు. 2022లో కేజ్రీవాల్ బహిరంగంగా ఈ Hiren Joshi పేరుని బయటకు తీసుకొచ్చారు, ప్రస్తావన చేశారు. మీడియా హౌస్ యజమానులని ఈ జోషి స్వయంగా ఫోన్ చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి కవరేజ్ ఇవ్వకూడదు అని బెదిరించారు అని ఆరోపణ చేశారు. అంతేకాదు, నెక్స్ట్ పాయింట్ చూస్తే శిశిర్ గుప్తా ఈమెయిల్ వివాదం గురించి చూడాలి. హిందుస్థాన్ టైమ్స్ ఎడిటర్గా శిశిర్ గుప్తా అనే వ్యక్తి ఉన్నారు. కేజ్రీవాల్కి వ్యతిరేకంగా కొన్ని అంశాలు జోషికి ఈమెయిల్ చేయడం ఆర్టీఐ ద్వారా బయటపడింది. అంటే జర్నలిస్టులు ప్రభుత్వానికి ఇన్ఫార్మర్స్గా మారిపోయిన ఒక సిచ్యువేషన్ని ఈ పాయింట్ నిరూపణ చేస్తున్నట్టే అయింది. వీళ్ళంతా ఒకే గుట్టు పక్షులను మాట్లాడేలా అయింది. బ్లూ క్రాఫ్ట్ లేకపోతే ఒపాలినా డిజిటల్ ప్రచారం గురించి చూస్తే మోదీ ఇమేజ్ని బిల్డ్ చేయడానికి పనిచేసిన ఈ బ్లూ క్రాఫ్ట్ డిజిటల్ ఫౌండేషన్ వెనుక Hiren Joshi హస్తం ఉంది. నమో టీవీ గురించి మీరు విన్నారా? 24 గంటల పాటు కేవలం మోదీకి సంబంధించిన ప్రచారం చేసే ఈ ఛానల్ వెనుక నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఆపరేషన్ ఎలా జరిగింది, ఈ విషయాల్లో జోషినే కీలక సూత్రధారి అనే విషయం కూడా తెలుస్తుంది. హితేష్ జైన్ లాంటి వ్యక్తులతో కలిసి ఒక ప్రైవేట్ సామ్రాజ్యాన్ని PMO లోపల నుంచే తను నడిపించేవాడు. తర్వాత విశ్వగురు అనే ఇమేజ్ ముక్కలవ్వడానికి ఫస్ట్ పాయింట్ అహం దెబ్బతింది. ఎవరికి? నరేంద్ర మోదీకి. తన అంతర్జాతీయ ప్రతిష్ట అంటే తనకి ప్రాణంగా ఎప్పటి నుంచో చూస్తున్నారో దానికి తగ్గ పనులు ఎన్నో చేశారు. కానీ ఎప్పుడైతే operation sindoor టైంలో భారత్ మీడియా చేసిన ఓవర్ యాక్షన్ వల్ల ప్రపంచ వేదిక మీద భారత్ తన వ్యూహాత్మక రహస్యాల్ని కాపాడుకోలేకపోయింది. ట్రంప్ ఫ్యాక్టర్ కూడా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వం చేసి మాట్లాడినప్పుడు కూడా IT cell దాన్ని పర్ఫెక్ట్గా తిప్పికొట్టలేకపోయింది. ఇది జోషి వైఫల్యంగా మోదీ భావించడం జరిగింది. ఇదే మెయిన్ పాయింట్ ఇక్కడ. 2024 ఎలక్షన్స్ తర్వాత మోదీకి అజేయమైన నాయకుడు అనే ఒక ముద్ర అది తగ్గిపోతున్న టైం అది. జోషి పాత పద్ధతులు ఇక పనిచేయవని డిసైడ్ అయిపోయారట. ఏం చేశారు మరి?
పిఎంఓలో కొత్త పవర్ సెంటర్ ప్రతీక్ దోషి వారసుడి ఎంపిక అనేది జరిగింది. హిరేన్ జోషిని పక్కన పెట్టేసి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అల్లుడు ప్రతీక్ దోషికి మీడియా బాధ్యతలు ఇవ్వడమే ఇక్కడ పెద్ద టర్నింగ్ పాయింట్, కీలక మలుపు. నిశ్శబ్దంగా ట్రాన్స్ఫర్ అయిపోయింది. నవంబర్ 13వ తేదీన జోషి బాధ్యతల్ని వదులుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా ఆయన మీద బెట్టింగ్ యాప్ అవినీతి ఆరోపణలు ఇలాంటివన్నీ ఆయన ఇప్పుడల్లా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి ఆయన్ను వదిలేస్తే ఆయన వల్ల ఇంకా కొన్ని నిజాలు బయటకు వస్తాయనే భయం ఇప్పటికీ కూడా పిఎం ఆఫీస్లో ఉంది అనే మాట వినిపిస్తూ ఉంది ఇన్సైడ్గా. సో ఈ అధికార దాహం తెచ్చిన ముప్పే ఇదని చెప్పొచ్చు. అది ఓపెన్ సీక్రెట్. 10 ఏళ్లుగా పిఎంఓ ఆఫీస్లో అందరికీ తెలిసిన ఒక రహస్యం ఈ Hiren Joshi అనే వ్యక్తి. ఆయన ఒక జాయింట్ సెక్రటరీ హోదాలో ఉండి కూడా క్యాబినెట్ మంత్రుల కంటే ఇంకా ఎక్కువ అధికారాన్ని అతను చెలాయించేవాడట. అయితే అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో మీడియాని, వ్యవస్థల్ని అణిచివేసే ప్రయత్నం చేస్తే ఒకరోజు ఆ వ్యవస్థలే మనల్ని కాటేస్తాయి అని ఇప్పటి వరకు జోషి గురించి మనం తెలుసుకున్న ఎన్నో విషయాల్లో భారత రాజకీయాల్లో ఇదంతా ఒక హెచ్చరిక లాంటిది. కాబట్టి Hiren Joshi పతనం ఒక వ్యక్తికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది మన ప్రజాస్వామ్య వ్యవస్థల పతనానికి అద్దం పట్టే ఒక విషయం. మీడియా స్వతంత్రంగా ఉండాలా? ఒక వ్యక్తి వాట్సాప్ మెసేజ్లకి లొంగిపోవాలా? ఈ విషయాలు ఎవరు ఆలోచించాలి? ఖచ్చితంగా మనమే. వ్యక్తులు వస్తుంటారు, వ్యవస్థలు మారిపోతుంటాయి, కానీ దేశం యొక్క ప్రయోజనాలు అవే కదా శాశ్వతం. ఎప్పుడూ గుడ్డిగా ఒక వ్యక్తిని నమ్మడం కంటే కూడా ఈ బయటపడ్డ వాస్తవాలను ఒక పౌరుడిగా విశ్లేషించి వ్యవస్థల్ని కాపాడుకోవాలి, కాపాడుకుందాం. This is Mounika signing off. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.